Where you I will be.
Hi అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇదిగోనండి ఈరోజు ఇలాగ కజ్జికాయలు అయితే చేస్తున్నానండి.
ఇదిగోనండి కజ్జికాయలు చేయడానికి, ఇదిగోనండి కజ్జికాయలు స్టఫింగ్ కోసం అన్నమాట. ఇది పంచదార బెల్లంతో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలాగ చక్కెరతో చేస్తున్నాను. జీడిపప్పు, పుట్నాలు, ఎండి కొబ్బరి. స్టఫింగ్ అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చేస్తారులేండి. నేను ఇప్పుడు ఇలా చేస్తున్నాను. అలాగే మైదా తీసుకున్నానండి ఒక కప్పు. ఈ మైదా అనేది ఫస్ట్ కలిపి రెడీగా పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టఫింగ్ రెడీ చేస్తాను. ఇదిగోనండి ఒక కప్పు మైదా. గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి, కానీ అంత కరకరలాడుతూ రావండి. మీరు కావాలంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. అందులో కొంచెం నెయ్యి అయితే వేస్తున్నానండి. ఇదిగోనండి కొంచెం సాల్ట్ అనమాట, చాలా తక్కువ. అందులోనే ఒక స్పూన్ అంతా శనగపిండి, అంటే స్పూన్ కూడా ఉండదులేండి, సగం ఉంటుందేమో వేస్తున్నాను. ఇది ఇంకా కలిపేస్తున్నాను. శనగపిండి ఎందుకంటే కొంచెం టేస్ట్ కోసం వేసానండి, వేయకపోయినా పర్లేదు కానీ టేస్ట్ బాగుంటుందని వేసాను. ఇదంతా కొంచెం వాటర్ వేసేసుకొని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలండి. ఇదిగోనండి ఇలా కలిపేసాను. ఇది క్లాత్ వేసి ఒక 5-10 నిమిషాలు నానబెట్టేస్తున్నాను ఈరోజు. ఆ తర్వాత స్టఫింగ్ కోసం రెడీ చేస్తానండి. ఇవి నానుతూ ఉంటుంది పిండి కొంచెం ఒక 10 నిమిషాలు. కొంచెం నెయ్యి వేసి జీడిపప్పు ఫ్రై చేస్తున్నానండి. ఇదంతా స్టఫింగ్ కోసం అన్నమాట. చక్కగా ఎర్రగా ఫ్రై అవ్వాలి ఇది. ఇది ఎక్కువ మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలండి. జీడిపప్పు ఏంటంటే తొందరగా మాడిపోతాయి అన్నమాట. ఇదిగోనండి ఇలా ఎర్రగా ఫ్రై అవ్వాలి. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదిగో ఇలా ఫ్రై అవ్వగానే ఇంకా ఆపేసుకోవాలి స్టవ్. ఇది స్టీల్ బాండి కదండి, ఇంకొక నిమిషం ఆగామంటే నల్లగా అయిపోతాయి అన్నమాట. ఆపేస్తున్నా. ఇవన్నీ స్టఫింగ్ కోసం ఇదిగోనండి, అంటే కజ్జికాయల్లో పెట్టడానికి పొడి ఉంటుంది కదా, అది రెడీ చేస్తున్నాను అనమాట. తీపి మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలండి. ఒకళ్ళు ఎక్కువ తింటారు, ఒకళ్ళు తక్కువ తింటారు కదా. నేను చూసి మళ్ళీ వేస్తాను అనమాట. అన్నీ వేసేస్తున్నాను ఇందులో. అలాగే ఇందులో జీడిపప్పులు కూడా యాడ్ చేయాలి. కొబ్బరి పొడే కాబట్టి తర్వాత యాడ్ చేస్తాను. ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టి ఇది మిక్సీ పట్టి తీసుకొస్తానండి. ఇదిగోనండి, ఇలా మెత్తగా అయింది. మెత్తగా అయిన తర్వాత ఈ కొబ్బరి పొడి కూడా ఇందులో యాడ్ చేసి ఒక్కసారి మిక్సీ వేద్దామండి. ఎందుకంటే ఇవి కొంచెం పొడవు పొడవుగా ఉన్నాయి కదా అని ఇలా కూడా వేసుకోవచ్చు. కొంచెం ఒక్కసారి మిక్సీ చేస్తే బాగుంటుందని వేస్తున్నాను. ఇదిగోనండి, స్టఫింగ్ రెడీ అయిపోయింది కదా. ఇంకా కజ్జికాయలు చేయడానికి ఇదిగో పిండి కూడా నానిపోయింది.
ఇదిగోనండి, ఇలా స్పూన్ తోటి చేశాను అనమాట. మామూలుగా కజ్జికాయలు పీటతో కూడా చేసుకోవచ్చులే, కానీ ఇలా బాగుంటుంది డిజైన్ అని నేను ఇలా చేశాను. మా ఇంట్లో ఉంది కానీ అది ఎక్కువ స్టఫింగ్ అనేది ఎక్కువ పట్టదండి అందులో అసలు, అందుకని నేను ఇలా చేతితో చేసేసాను. అన్నీ చేసిన తర్వాత చూపిస్తానండి.
ఆయిల్ అయితే బాగా వేడైందండి. ఇదిగో ఆయిల్ బాగా వేడైంది అనమాట. స్టవ్ అయితే ఆపేసాను. ఇప్పుడు వేస్తున్నానండి. ఇందులో అన్నీ రెడీ చేసుకున్నాను. రెడీ చేసి ఇలా క్రోస్గా ఉన్నాయనుకోండి, అవి తినేటప్పుడు చాలా బాగుంటాయి అన్నమాట, కరకరలాడుతూ ఉంటాయి. అందుకే అలా చేశాను. ఇవి 4 ఫ్రై అయిన తర్వాత వేద్దాం. మొత్తం ఎందుకు స్టవ్ మళ్ళీ అంటుకుంటాయి.
ఇప్పుడైతే స్టవ్ వెలిగిస్తానండి. సిమ్లో పెడదాం, మరీ హైలో పెడితే కరకరలాడుతూ రావు కదా, అందుకని కొంచెం సేపు హైలో పెట్టి తర్వాత తగ్గిస్తాను. ఇదైతే బాగా వచ్చింది. ఇదేంటో మరి వంకర తిరిగింది కొంచెం. కొంచెం అలా ఫ్రై అవ్వనివ్వాలి. సిమ్లో పెడతా, కొంచెం కరకరలాడుతూ రావాలంటే సిమ్లో కాకుండా హైలో కాకుండా స్టవ్ ఇలా పెడుతున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత తీస్తాను. అంటే ఇంకా ఫ్రై అవ్వాలన్నమాట. చక్కటి కలర్ రావాలి, కలర్ వచ్చేదాకా ఉంచుతాను. ఇదిగోనండి ఇలా ఎర్రగా ఫ్రై అయ్యాయి. ఇదిగోనండి ఇలాగా తీసేస్తున్నా. ఇంకా మళ్ళీ స్టవ్ అయితే ఆపేసానండి. నూనె చాలా వేడిగా ఉంది కదా, నూనె వేడిగా ఉంది కదా, స్టవ్ అయితే ఆపేసాను. ఈసారి వేసాయి కొంచెం పెద్దగా ఉన్నాయండి, అవి కొంచెం చిన్నవి వచ్చినాయి, ఇవి చాలా పెద్దగా వచ్చినాయి అన్నమాట. ఇదిగో చూసారా, స్టవ్ అయితే ఆపేసానండి. మరీ హైలో వేయకూడదు అనమాట, మనకు కరకరలాడుతూ రావు, పూరిలాగా పొంగుతా వస్తాయి మనము స్టవ్ ఆపకుండా చేసాము అంటే. అందుకని నేను ఇలా వేస్తున్నానండి. ఈ మూడు ఫ్రై అయిన తర్వాత ఇంకో మూడు వేద్దాం. అండి ఫస్ట్ ఇది తీసేస్తున్నాను.
కొందరు నువ్వులతోటి స్టఫింగ్ చేస్తారు, అంటే రకరకాలుగా చేస్తారులేండి. ఇది బాగుంటుందని నేను ఇలా చేశాను అనమాట. మామూలుగా రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ, అలా కూడా చేస్తారనమాట. నేను ఇంకోసారి చేస్తానండి రవ్వతో చేసేది. మామూలుగా రవ్వ రవ్వ వేయను అనమాట. రవ్వతో ఏ విధంగా చేస్తాను అనేది ఇంకొకసారి చూపిస్తాను నేను. నువ్వులతోటి స్టఫింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తా. అంటే సిమ్లో పెట్టా, హైలో పెడదాం. సిమ్లోనే ఉంది, హైలో పెట్టాను. కొంచెం పిండి ఎక్కువసేపు నానిందండి. 10 నిమిషాలు నానబెడదాంలే అనుకున్నాను. ఒక 10 నిమిషాలు నానబెడదాం అనుకున్నానండి. అనుకొని షాప్లో తేజ ఫోన్ చేశాను అనమాట. తేజ దగ్గరికి వెళ్ళాను అనమాట. అందుకే కొంచెం లేట్ అయింది. మళ్ళీ వచ్చి చేస్తున్నాను నేను ఇవి. లేదంటే ఇంత పొంగుతా రావులేండి. ఒక 10 నిమిషాలు నానబెడితే చాలండి, ఎక్కువ అవసరం లేదు. నేను షాప్కి వెళ్ళి వచ్చేసరికి కొంచెం ఒక అరగంట అంతా పట్టేసింది టైము, ఎక్కువ నానింది అనమాట పిండి. ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి. ఇంకా స్టవ్ కూడా ఆపేస్తున్నా. ఇదైతే కొంచెం చిన్నది వచ్చింది, అవేమో కొంచెం పెద్దవి వచ్చినాయి అన్నమాట. మరీ చిన్నవి ఎందుకులే అని నేను కొంచెం పెద్దగా చేశాను. ఇదిగోనండి ఇలా వచ్చాయండి. ఏంటి మీరు పండగ వెళ్ళిన తర్వాత కజ్జికాయలు చేస్తున్నారు అని అనుకోకండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదండి, అక్కడ అరిసెలు చేసామన్నమాట. పండగకి అక్కడే ఉన్నామన్నమాట. తర్వాత వచ్చాను ఇక్కడికి, అప్పుడు చేశాను ఇవి. అమ్మోళ్ళు అరిసెలు ఒకటే చేశారనమాట, ఇంకేం చేయలేదు. పెద్దక్క చిన్నక్క నేను చేసాము అరిసెలు అక్కడ. ఎందుకంటే వాళ్ళు తినరండి, అమ్మ ఎక్కువ స్వీట్ తినదు, షుగర్ ఏం లేదులే కానీ ఎక్కువ తినరు వాళ్ళు స్వీట్లు. ఇప్పుడు కంట్రోల్లో ఉండాలి అనే ఉద్దేశంతో ఎక్కువ తినరు అనమాట. మా తమ్ముడు రాజు ఎవరు తినరు, అందుకని ఎక్కువ స్వీట్లు ఏం చేయలేదు. ఇంకా పూజ చేస్తాం కదా, అందుకని అరిసెలు మాత్రం చేసామన్నమాట.
ఒక్క నిమిషం అండి, ఇది ఒకటి ఇట్లా విరిచి చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అనేది. ఇదిగోనండి ఇలా వచ్చాయి.
Where you